పూర్వం రుద్రవరం అనే గ్రామంలో సదాశివం అనే పేద చేనేత కార్మికుడు ఉండేవాడు అతనికి ఇద్దరు సంతానం అతని భార్య పేరు గౌరీ సదాశివం పుట్టినప్పటి నుండే శివుడంటే ప్రాణం తనకు బాధ కలిగిన సంతోషం కలిగిన చివరకు తన తినే అన్నం కూడా శివుడు అనుగ్రహిస్తేనే తనకు లభించాయని భావించేవాడు అతను ఒక్కరోజు కష్టపడకపోయినా వారి ఇల్లు గడవడం కష్టంగా మారేది కాబట్టి అతని ఆరోగ్యం ఎలా ఉన్నా నిత్యం అతను పని చేస్తూనే ఉండేవాడు తాను స్వయంగా నేసిన చీరలను ఆ ఊరు షావుకారు వద్ద అమ్మేవాడు ఆ షావుకారు ఎన్ని సంవత్సరాలు గడుస్తున్నా సదాశివం నేస్తున్న చీరలకు ఒక్క రూపాయి ధర కూడా పెంచేవాడే కాదు సదాశివం నేసిన చీరలు అత్యంత ఆకర్షణీయంగా ఉండడం వల్ల ఆ షావుకారు వద్ద వెంటనే అమ్ముడైపోయేవి అయినా కూడా సదాశివానికి ఆ విషయం తెలియనిచ్చేవాడే కాదు అయ్యా షావుకారు గారు ఎన్నో సంవత్సరాల నుండి నేను నేస్తున్న చీరలకు అదే ధర చెల్లిస్తున్నారు నా మీద దయ ఉంచి కనీసం ఇప్పటి నుండి అయినా కొంచెం ధర పెంచి ఇవ్వండి మా బ్రతుకులు చాలా కష్టంగా ఉన్నాయి సదాశివం నీకు అసలు ఈ విషయం తెలీదు అసలు మన ఊరి చేనేత చీరలకి గిరాకీ పూర్తిగా తగ్గిపోయింది ఏ ఒక్కరూ వచ్చి కొనుక్కోవడం లేదు నేను కూడా రూపాయి రెండు రూపాయలు లాభం వేసుకుని అమ్ముకుంటున్నాను అంతే నాకు కూడా మిగిలేది ఏమీ లేదు నీకు ఒక రూపాయి ఎక్కువ ఇద్దామన్నా కూడా అది విని సదాశివంకి కళ్ళు నుండి బాధగా షావుకారి ఇచ్చిన కొద్దిపాటి డబ్బులతో ఇంటికి బయలుదేరిపోతాడు పరమేశ్వర నిన్నే నమ్ముకున్నాను నువ్వే నా సర్వస్వంగా భావిస్తున్నాను చిన్ననాటి నుండి నేను ఏ రోజు సంతోషంగా ఉండలేకపోతున్నాను తగిన సంపాదన లేకపోవడం వల్ల ఎంత కష్టపడినా ఏ రోజుది ఆ రోజుకే సరిపోతుంది నా మీద నీకు దయ కలగదా నిన్ను నిందించి నేను సంతోషంగా ఉండలేను కూడా పిల్లలకు సరైన తిండి పెట్టలేకపోతున్నాను సరైన బట్టలు ఇవ్వలేకపోతున్నాను నాకు ఏమీ దిక్కుతోచడం లేదు అమ్మా పార్వతీమాత నువ్వైనా చెప్పు తల్లి నా శివయ్య తండ్రికి నన్ను కరుణించమని అలా తనలో తాను మాట్లాడుకుంటూ నడుస్తూ ఇంటికి వెళ్ళిపోతుంటాడు ఇదంతా పైనుంచి గమనిస్తున్న పార్వతీదేవి పరమేశ్వరుడితో ఇలా అంటుంది మీ భక్తుడు ఈ పేదరికాన్ని ఇంకెంతకాలం భరించాలి మీరు అతని పరిస్థితిని చూడలేదా మీ భక్తుడు ఎంత కష్టాల్లో ఉన్నాడు ఎవరి గురించి మాట్లాడుతున్నావు సదాశివం గురించి సదాశివం ఎప్పుడు మీ పూజ చేస్తూ ఉంటాడు అతను మీ పరమ భక్తుడు నాకు తెలుసు పార్వతి మీకు తెలుసు అని చెబుతూ అలాంటి పరమ భక్తుని పట్ల అంత కఠినంగా ఎందుకు ఉన్నారు మీరు ఎప్పుడు మీ భక్తుల్ని ఇలా వేధించరు కదా అతని స్థితిని చూస్తుంటే నాకే కన్నీళ్లు వస్తున్నాయి ఇప్పుడు అతని పరిస్థితిని మార్చమని అతనికి ఏదైనా సహాయం చెయ్యమని అడుగుతున్నావా పార్వతి అవును ప్రభు అతని మార్చండి అతని దగ్గర ఎక్కువ డబ్బు ఉంటే సుఖంగా ఉండగలడు ప్రశాంతంగా జీవించగలడు అతని దగ్గర కేవలం దురదృష్టం మాత్రమే ఉంది కానీ అతను చాలా మంచివాడు అతని దురదృష్టాన్ని నేను ఇప్పుడు మార్చలేను ప్రభు మీరు ఇవ్వాలనుకోవడం లేదని నాకు అర్థమవుతుంది మీరు ఇవ్వకూడదు కానీ ఒక భక్తుణ్ణి ఇంతగా నిర్లక్ష్యం చేయడాన్ని నేను చూడలేను నేను అతనికి సహాయం చేస్తాను పార్వతి ఎంత ప్రయత్నించినా అతని భవిష్యత్తును మార్చలేరు ఇంతలో ఒకరోజు ఉదయాన్నే పని మీద ఊర్లోకి వచ్చిన సదాశివం శివాలయం ముందుగా వెళ్తూ ఉంటాడు అదే క్షణంలో పార్వతీదేవి ఒక బంగారు కాసులు ఉన్న ఒక మూటని సదాశివ ముందు పడేలా చేస్తుంది అదే సమయంలో అక్కడ శివాలయం నుండి పరమేశ్వరుని మీద ఒక శ్లోకాన్ని ఆ గుడిలోని పూజారి పఠిస్తూ ఉంటారు అది వినడానికి ఎంతో వినసంపుగా ఉంటుంది ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే హస్తు సదా శివో ఆ శ్లోకానికి మైమరిచిపోయి కళ్ళు మూసుకుని పరమేశ్వరుని స్మరిస్తూ ఆ మూట దాటి ముందుకు వెళ్ళిపోతాడు సదాశివం చూసావా పార్వతి నీవు సహాయం చేయాలని అనుకున్నా అతనికి సహాయం అందలేకపోయింది స్వామి అతనికి నేను మరో విధంగా సహాయం చేస్తాను మరొక రోజు సదాశివం గ్రామంలోకి వెళ్తూ ఉండగా ఒక వృద్ధ మహిళ దారి తెలియక ఇబ్బంది పడుతూ ఉంటుంది సదాశివం ఆ వృద్ధ మహిళ వద్దకు వెళ్ళి అమ్మా ఏమైంది ఎందుకు అలా దిగులుగా ఉన్నారు నేను ఈ రుద్రవనానికి కొత్తగా వచ్చాను ఇక్కడ శివాలయం ఎక్కడో ఉందట కదా ఆ శివాలయానికి ఎటువైపు వెళ్లాలో దారి తెలియక ఇటువైపు ఎవరైనా వస్తారేమోనని ఎదురు చూస్తూ ఉన్నాను అమ్మా పదండి నేను తీసుకువెళ్తాను నేను అటువైపే వెళ్తున్నాను సదాశివం ఆ వృద్ధ మహిళ సామాన్లు ఉన్న మూటను తన తలపై ఎత్తుకుని శివాలయం వైపు తీసుకుని వెళ్తాడు కొద్దిసేపటికి శివాలయానికి చేరుకుంటారు ఉన్న శివాలయం అని చెప్పి మూటను అక్కడ దింపి తిరిగి వెళ్ళిపోతుంటాడు నాకు అడగ్గానే సహాయం చేశావు ఇదిగో ఈ బంగారు నీ వద్ద ఉంచుకో నీవు దీన్ని అమ్ముకుంటే నీకు కావలసినంత ధనం వస్తుంది ఈ మాత్ర సహాయానికి ఇంత ఇస్తున్నానని అనుకోవద్దు నీవు నా సామానులను మోసి ఇంత దూరం తీసుకొచ్చావు దానికోసమైనా ఈ నాణాన్ని తీసుకో అని చెప్పి సదాశివానికి ఆ బంగారు నాణాన్ని ఇస్తుంది సదాశివం సంతోషంగా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు ఆ వృద్ధ మహిళ రూపంలో ఉన్న పార్వతీదేవి శివాలయంలోకి వెళ్ళి అదృశ్యమైపోతుంది సదాశివం తిరిగి తన ఇంటికి వెళ్తున్నప్పుడు దారిలో ఒక చెరువులో గట్టు దగ్గర ఒక చేప నీటిపై తేలుతూ ఉంటుంది ఆహా ఎంత దగ్గరగా వెళ్తుంది ఈ చేప ఇంటికి తీసుకువెళ్తే నా కుటుంబం అంతా సంతోషంగా తింటారు అని అనుకుని దిగుతాడు ఆ చెరువులోతు ఎక్కువగా ఉండడం వల్ల సగానికి పైగా మునిగిపోతాడు అప్పటి వరకు పైన తేలుతున్న చేప ఒక్కసారిగా నీటి లోపలికి వెళ్ళిపోతుంది సదాశివం దాచిపెట్టుకున్న ఆ బంగారు నాణం ఆ జారిపోతుంది చెరువులో నుండి పైకి వచ్చిన సదాశివం ఇదేమిటి ఒక్క క్షణంలో ఆ చేప అలా నీటిలోకి జారుకుంది పోనీ మనకి తినే యోగం లేదు అని అనుకుని ఇంటికి వెళ్ళిపోతాడు ఇంటికి వెళ్ళిన తన భార్యకు ఆ వృద్ధ మహిళ ఇచ్చిన బంగారు నాణాన్ని చూపించాలని అనుకుంటాడు తీరా చూస్తే ఆ బంగారు నాణం కనిపించదు అయ్యో ఎంత దురదృష్టవంతుడిని నేను ఆ చెరువులోకి దిగినప్పుడే ఆ నాణ్యం జారిపోయి ఉంటుంది నా దురదృష్టం నన్ను వెంటాడుతూనే ఉంది పరమేశ్వర ఏమిటి ఈ లీల అని బాధపడిపోతూ ఉంటాడు స్వామి మీరు చెప్పినట్లే అతనికి ఏ విధంగా సహాయం చేసినా అది అతని వరకు చేరడం లేదు అతను ఇలా ఎన్నాళ్ళు కష్టపడుతూ ఉంటాడు మీరైనా ఒక మార్గం చెప్పండి మనం చేసే కృషే మన ఫలితాలను నిర్ణయిస్తుంది దీనిని అనుసరించి అతనికి తగిన సహాయం చెయ్యి అప్పుడు చూడు ఏం జరుగుతుందో పార్వతి అర్థమైంది స్వామి ఒకరోజు సదాశివం శివాలయం మీదుగా వెళ్తూ ఉంటాడు ఒక మహిళ సదాశివం నేసిన చీర పట్టుకుని వస్తుంది సదాశివాన్ని పిలిచి ఇలా అంటుంది సదాశివం ఇది మీరు స్వహస్తాలతో నేసిన చీరే కదా ఇది చాలా అద్భుతంగా ఉంది ఈ చీర ఎవరు నేసారా అని ఆరా తీయగా చివరికి చెప్పలేక చెప్పలేక మీ షావుకారు నీ పేరు చెప్పాడు ఈ చీర చాలా అద్భుతంగా ఉంది అందుకోసం నీ కష్టాన్ని మెచ్చి నీకు ఈ ధనాన్ని ఇస్తున్నాను తీసుకో అమ్మా అమ్మిన చీరలకు మా షావుగారు ఎప్పుడో డబ్బులిచ్చేశారు ఇది మీ నైపుణ్యానికి నేనిస్తున్న బహుమతి మీరు ఈ వారంలో పది చీరలు తయారు చేసి నాతో పాటు మా గ్రామానికి రండి నీవే దగ్గరుండి చూడు ఏమవుతుందో అని చెప్పి కొద్దిపాటి ధనాన్ని బహుమతిగా ఇచ్చి ఆ మహిళ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సదాశివం అక్కడి నుండి ఇంటికి ఆనందంగా వెళ్ళిపోతాడు ఆ రోజు రాత్రి నుండే చీరలు నేయడం ప్రారంభిస్తాడు వారం రోజులు ఏకదాటిగా చీరలు తయారు చేస్తాడు సదాశివం మరల ఆ మహిళ ఇచ్చిన డబ్బులు కూడా పోగొట్టుకున్నాడా శివుడినే సర్వస్వంగా పూజిస్తున్న సదాశివానికి చివరికి ఏం మిగిలింది శివభక్తి ఉంటే ఎలా ఉంటుందో వచ్చే చివరి భాగంలో చూడండి మరిన్ని మంచి కథల కోసం ఆరాధ్య టైల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే లైక్ చేయండి షేర్ చేయండి మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి మీ ఆరాధ్య టైల్స్